ఇప్పుడు మొత్తానికి అయితే దర్శనంకి వెళ్తున్నా. అండ్ మొత్తం అన్నీ ఫ్రెష్ అప్ అన్నీ జరిగినాయి. అండ్ నేను ఉండే బిల్డింగ్ ఎదురుగా చూసిన వరహాయి అదే బిల్డింగ్ చూపిస్తా ఒకసారి. దానికి ఎదురుగానే వెంగమాంబ, ఇక్కడ అన్నప్రసాదం పెడతాడు. ఇటు కొంచెం ముందుకెళ్తే కోనేరు అది ఇది ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మన మన దరిద్రం ఏంటంటే టోకెన్స్ లేవు. డైరెక్ట్ వేరే కాడికి మన టోకెన్ కోసం లైన్ ఉంటుంది. మాక్సిమం అది three day two days compulsory అట. చూడ టోకెన్ కోసం ట్రై చేస్తాను కానీ బట్ వర్కౌట్ అవుతలేదు. కొంచెం ముందుకెళ్దాం, కొంచెం ముందుకెళ్తే అసలు అనేది ఏంటి అన్నది తెలుస్తుంది. మీకు చూపించా ఒక్కొక్కటి. ఇదంతా షాపింగ్ సంబంధించిన అటువైపు ఇటువైపు. వెనుక బ్యాక్ సైడ్ అన్నదాన సత్రం పెద్ద బిగ్గెస్ట్ అది, మూడు నాలుగు అంతస్తులు ఉంటుంది. ఇట్లకెళ్ళి పోతే కోనేరును మన వీధులకు సంబంధించింది ఒకటి వస్తాయట. పర్లేదు, ఉన్నంత టూ త్రీ అవర్స్ మంచి కింద ఎంత చెప్పమని ఉంటాం. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి అక్కడ మీకు బస్ స్టాండ్ కనబడుతుంది చూసినాం. అక్కడి నుంచి మనం డైరెక్ట్ డైరెక్ట్ మనం ఎక్కడికైనా టోకెన్ లేని బస్సులో వ్యాన్ ఎక్కాలి, వ్యాన్ ఎక్కి పోవాలి. ఎక్కడైతే మనం మొట్ల డైరెక్ట్ ఈ కాలినడక బాటతో వచ్చినాం అనుకో, బై వాక్ శ్రీవారి మెట్టు, శ్రీవారి మెట్టు నుంచి వచ్చిన తర్వాత అక్కడ లగేజ్ కౌంటర్ తీసుకున్న తర్వాత ఆ ఈ రోడ్డుకే అక్కడి నుంచి మనకు డైరెక్ట్ మన ఫ్రీ బస్సెస్ వ్యాన్లు ఉంటాయి. అవి తీసుకు కొంచెం ఎక్కిన తర్వాత డైరెక్ట్ మనకి ఎక్కడ ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ ఎక్కడికైనా ఈజీగా అన్ని ఫ్రీ. ఇక్కడ ఇక్కడ ఏం లేదు, ఒక మన ఒక టీ డబ్బులు అవసరమైతే ఒక టిఫిన్ డబ్బులు అంతే, ఇంకేం లేవు. అండ్ ఒక ఐదు చిట్కలు ఇంటికి వెళ్ళడానికి నాకు ఎంత టైం పడ్డది తెలుసా? ఐదు నిమిషాలు అయిపోతాయి అనుకునేసరికి రెండు మూడు గంటలు పట్టింది. ఎట్లాంటి మూడు గంటలు పట్టింది. ఆ లైను అది ఇది పెద్ద చేసిన ఒక ఐదు గంటలు కట్ చేసిండు. ఎక్కడ కట్ చేయరాట మరి ఎందుకో తెలియదు. మొత్తానికి అయితే బాధ అయితే పోయింది. ఇక డైరెక్ట్ అక్కడి నుంచి మన ఈడ దిగిన తర్వాత ఇక్కడి నుంచి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇక ఐదు గంటలకు కరెక్ట్ మన దర్శనంకి వెళ్తున్నాం. చూద్దాం ఎట్లుంటే ఎట్లున్నా మిగతా అన్ని అప్డేట్. ఇదే వరాహస్వామి భవనం బస్ స్టేషన్. ఇటు ఎదురుగానే అన్నదాన ఛత్రం, మాడ వీధులు, ఇది మొత్తం లౌడ్ కౌంటర్ అంతా ఇటు సైడే ఉంటుంది మొత్తం. కిక్కిరిచ్చింది మొత్తానికి అయితే ఏ మొత్తం ఉప్పు పారచ్చింది. మనకు టోకెన్ అంటే ఎవరైతే తీసుకుంటారో ఈ మార్నింగ్ టైంలో వచ్చి దర్శనం టోకెన్ తీసుకుంటారో వాళ్ళకి ఒక సపరేట్ లైన్. మొత్తానికి అసలు దొరకని వాళ్ళకైతే సపరేట్ లైన్ అది. ఇక అది ఇక ఎంత టైం పడుతుంది చూద్దాం, ఎట్లా ఉన్నది ఏం కథ అని ఒకసారి చూద్దాం. మొత్తం బయట చూపిస్తా.
లైన్ మొత్తం ఆల్మోస్ట్ నిండింది. ఈ నైట్ అంతా మనకు జాగారం, సర్వదర్శనం, టోకెన్ లేని బస్సులకు ప్రవేశం. ఎప్పుడు పోయినా ఇటే వస్తా నేను. కానీ ఎందుకు అసలు ఈసారి బాగా టైం పడేటట్టు ఉన్నదే అనిపిస్తాను. ఏం కాదు, ఈ నైట్ అంతా స్వామివారి దర్శనం చేసుకుంటే మళ్ళీ జీవితంలో మళ్ళీ రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటాం కదా, మంచిదే. ఏదో లా జైల్లో వేసినట్టున్నది మన కథ. నాకు అట్లా అనిపిస్తుంది, నాకు అట్లా అనిపిస్తుంది ఏదో జైల్లో వేసినట్టు అట్నే ఉన్నది నాకైతే. ఇక చూడాలి ఎన్ని గంటలు నింపుతారు. ఓకే రైట్, మరి మొత్తం డీటెయిల్స్ వన్ బై వన్ చెప్పడం ట్రై చేస్తా. దాదాపు ఒక త్రీ కిలో ఫోర్ కిలోమీటర్లు ఉంటాయి నాకు తెలిసినంత వరకు. చుట్టూ తిప్పుతాడు. ఇంతకుముందు ఏమో దగ్గర దగ్గర ఒకటి, ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ దగ్గర దగ్గర అయింది, మళ్ళీ చుట్టూ తిప్పుతాడు. ఇట్లా మూడు నాలుగు తిప్పులు తిప్పేసరికి కనుక లోపల వేయడు. లోపల పడితే ఓ బాధ పోతుంది. అది ఇది ఎంత దూరం తిప్పుతారో చూద్దాం. ఇప్పుడు ఇట్లున్నా కదా, మళ్ళీ కిందికి వస్తే మళ్ళీ అది. ఇప్పుడు ఇదొక ఇదొకట ఒక జూడూరు, మళ్ళీ ఒక చుట్టూ తిప్పుతాడు. ఓ మళ్ళీ అక్కంచిగా మళ్ళీ తిప్పేకి మళ్ళీ కింద. అనుకున్నా నేను అనుకున్నట్టు అయింది. రెండు కిలోమీటర్ గుండ్రంగా తిప్పించింది తిప్పించింది లోపల పడేసిండు. మాక్సిమం ఇప్పుడు టూ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూడా మరి ఏం ఇన్ఫర్మేషన్ లేదు. బట్ మైకులు పెట్టింది కూడా ఏం చెప్తలేరు, డోర్లు కూడా తిత్తలేరు. టూ త్రీ అవర్స్ అయింది అసలు ఎక్కువ తీయలేదు. కానీ ఎందుకో three four hours three hours complete అయిపోయింది, ఇంకా అసలు చెప్తూనే చెప్తలేదు. లెవెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా గంట అయితే ఇక తెల్లారిపోతుంది. దాదాపు ఏడు ఎనిమిది గంటలు ఉన్నాయి. హ్యాపీగా నిద్రపోయినాం. ఓకే బాగానే ఉంది. జనాలు మాత్రం తక్కువే ఉన్నారు. ఇప్పుడు టైం దాదాపు వన్ థర్టీ అవుతుంది, ఇంకా అట్నే ఉన్నది. ఎప్పుడు గేట్ తెరుస్తారా అని చూస్తాను. మాక్సిమం ఏడు ఎనిమిది అవుతుంది. ఇక బయటకు వచ్చారు దర్శనం చేసుకొని లడ్డలు తీసుకునేసరికి అంత ఏడు ఎనిమిది అవుతుంది. కానీ ఓకే పర్లేదు, ప్రశాంతంగా అయితే నిద్రపోయాను, అదొక ప్లస్ పాయింట్ అయింది. ఓ ఏమైంది రో అరే అయ్యా చూసి వదిలిపెట్టిండు. మాక్సిమం తెల్లారి దర్శనం అయింది నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకో మెల్ల పోవచ్చు కదా, ఎందుకు అంత హడావిడి కొట్లాటలు, ఏం అర్థం కాలే, ఏదో వచ్చిపోయినట్టు. ఇంత కదా కదా కట్టినా మళ్ళీ లైన్లో నిల్చోవాలి. తొందరగా దర్శనం కావాలని మొత్తం హడావిడి, కానీ ఏం లేదు. మళ్ళీ అక్కడ బయట నార్మల్ నిలబడి చేస్తారు. ఫోర్త్ థర్టీకి వస్తే ఇప్పుడు దాదాపు రెండు రెండు పది అవుతుంది. చూసిన ఎన్ని గంటలు అవుతుంది. గుడ్. ఎప్పుడప్పుడు క్లీనింగ్, ఇంకా ఇప్పుడు వాళ్ళు బయటికి అవ్వలేదు, అప్పుడు క్లీనింగ్ చార్జ్ చేసిళ్ళు. ఇది ఒక మంచి విషయం. ఇప్పుడు బయటకు వెళ్తాను ఇక. ఫోర్ థర్టీ ఇక్కడ, టూ థర్టీ ఇక్కడ. కానీ వాతావరణం ఎట్లున్నది తెలుసా, మొత్తం చల్లగా కూల్గా ఉన్నది. ఒక్కొక్కరు వణుకుతారు ఇక. ఇక్కడ చూడు ఎట్లున్నది, మొత్తం వణుకుడే. జిల్లా మొత్తం చలి కాదు, మామూలు చలి కాదు, వణుకుడే ఉంటుంది మొత్తం వణుకుడే. ఘోరంగా ఉన్నది ఇక్కడ చలి అయితే. హిల్ స్టేషన్ కదా అదే, అందుకని ఇంత చల్లగా ఉన్నది. బొంగులు చెప్తాడు ఇంకా ఇంతగానే చేసాడు. అప్పుడు టూ ఫోర్ కిలోమీటర్ నడుస్తాం, మళ్ళీ ఇప్పుడు టూ కిలోమీటర్ అండ్ హాఫ్ నడుస్తాను. ఏం చెప్తానో అర్థమవుతలేదు. అందరికన్నా లాస్ట్ నేను ఎందుకు వెళ్తానో తెలుసా, ఫ్రీగా వెళ్ళడానికి హ్యాపీగా. ఎట్లన్నా దర్శనం అయితే, దర్శనం కాకుండా అయితే ఉండదు. ఊరేమో డేంజర్ లెక్క ఉన్నది రో అయ్యా. ఇది ఇది నిజం చెప్తున్నా చూడండి, మొత్తం డేంజర్ అసలు ఏం లేదు. ఇప్పుడు మొత్తం ఫ్రీగా పోయినట్టు ఇట్లా పోతే లైన్ దేవుని దగ్గరికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ అలా పోయిన తర్వాత ఇటు సందులు వేసి ఆ సందులు ఒక పది సందులు ఉన్నాయి. ఆ పది లైన్లకి వెళ్ళి నువ్వు కూడా ఇక అది ఒక రకంగా ఉంటుంది. అక్కడ పైన ఆడవారు చేయొచ్చు, అక్కడ ఆడవారు చేసుకోవచ్చు. మీకు అక్కడ కనబడుతుంది చూసిన ఈ బాస్ట్లు అంతా, ఈ సపరేట్ రూమ్ లగేజ్ కౌంటర్ ఇది. ఇదే లాస్ట్ ఇక.
ఇదే లగేజ్ కౌంటర్, ఇదే లాస్ట్ పాయింట్. ఇక ఇక్కడ డిపాజిట్ చేసిందంటే మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది, కింది కాదు మన సర్కిల్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ లగేజ్ కౌంటర్, ఇక్కడ ఫిక్స్ డిపాజిట్ చేసిన తర్వాత మొత్తానికైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది. వారిని ఆయన రెండు మూడు అయింది వచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక ఛత్రం ఉంటుంది, ఆ ఛత్రంకి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి చేసేద్దాం. ఫైనల్లీ అన్ని క్లోజ్. ఇప్పుడు ఏంటంటే కొంచెం మడా వీధులు ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. మడా వీధులు ఎట్లా ఉంటుంది కొంచెం చూడడానికి అందంగా ఉంటుంది. ఆ టెంపుల్ ఎంత షాపింగ్ సంబంధించిన ఇక్కడ ఒక అన్నదాన ఛత్రం ఉన్నది, యాత్రి సదన లాకర్లు ఇచ్చడానికి కౌంటర్లు. ఈ కొండ పైన ఏదైతే ఉందో ఇవన్నీ చాలా కష్టం, ఎందుకంటే టైంకు దర్శనం కంప్లీట్ కాదు, ప్లస్ ఏది కరెక్ట్ చేయలేము. డైరెక్ట్ మన కొండ కింద డైరెక్ట్ రూమ్ లాకరు ఏదో ఒకటి తీసుకుంటే సెట్ అయిపోతాయి అన్నమాట. ఇదే యాత్రి సాధన అనేది కళ్యాణ కట్ట. ఇక్కడ టోకెన్లు ఉంటాయట. కళ్యాణ కట్ట ఇక్కడ ఉన్నది. ఇక్కడ టోకెన్లు తీసుకొని టోకెన్ కత్తర్లకు టికెట్ లేదు. ఇక్కడ రాసే ఉన్నది కళ్యాణ కట్టకు కత్తర్లకు టికెట్ లేదు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. డైరెక్ట్ పోయి ఇచ్చేస్తే అయిపోతుంది. కళ్యాణ కట్ట ఎదురు నేను తీసుకున్నది అక్కడనే నూట యాభై నాలుగు. నైట్ పూట కొంచెం బాగానే ఉంటుంది అసలు. సో ఇక్కడైతే మనకు ఫ్రీ భోజనాలు పెడతారు కానీ బట్ ఇప్పుడు అవసరం లేదు. నైన్ థర్టీ కల్లా అటు చేద్దాం.
చాలామంది ఏంటంటే చిన్న భయం ఎక్కడ అయిపోతుందో అని. ఇది ఒక ఛత్రం అంటే సిఆర్ఓ ఆఫీస్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, సిఆర్ఓ ఆఫీస్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడి నుంచి మనకు రూమ్ ఉన్నాయి. అలా సరదాగా బయటికి వచ్చిన చూస్తుంటే ఇది అసలు హైదరాబాద్లో ఉన్నట్టున్న eleven thirty eleven forty five మధ్యలో అయితే టైము. ఇంకా జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. అసలు నైట్ అంతా ఈ కొండపైన దర్శనం కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఎప్పుడు మోతూనే ఉంటుంది. అట్లా ఎట్లుంటుందో చూద్దామంటే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ భోజనాలు అన్నీ రెడీ అయి ఉన్నాయి. ఇలా కొంచెం అలా ముందుకెళ్దాం, అది చూపిద్దాం అనుకున్నారు. మార్నింగ్ చూపిస్తా. క్లైమేట్కు అక్కడ మడా వీధులు అన్నా చాలా బాగుంటుంది అట. ఒకసారి అలా వెళ్ళి చూద్దాం. ఓ ఇక్కడ అన్నప్రసాదమా? కానీ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి వచ్చేది ఇట్లా ఒక రోడ్డు ఉంటుంది. ఏంటంటే ఇక్కడ అందరూ ఫ్రీగా పడుకోవడానికి ఛత్రం అన్నట్టు ఇదంతా. ఒక ఈ నుంచి ఒక ఐదారు ఛత్రాలు ఉంటాయి వరుసగా, అంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఒకటి. ఇలా సరదాగా తిరుగుతున్నప్పుడు తిరుపతిలో ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసి చూస్తుంటే నిజంగా ఒక తెలియని ఫీలింగ్ అయితే ఉన్నది వాళ్ళది. ఫుడ్ హోటల్స్ మాత్రం మామూలుగా లేవు, రేట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి. మాక్సిమం ఈ నూడిల్స్ కానీ వెజ్ నూడిల్స్ వెజ్ నుంచే డెబ్బై ఎనభై ఉన్నాయి. ఇదే ఆ సత్రం, చాలా పెద్దది, మాధవ నిలయం అంటారు. ఇక్కడ మనం లాకర్ తీసుకుని ఉండొచ్చు కానీ హ్యాపీగా పడుకొని ఇక్కడ పొద్దున మార్నింగ్ వెళ్దాం. సింగిల్ పర్సన్ ఎవరైనా వచ్చినా కూడా, ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా వచ్చినా కూడా ఇక్కడ ఫ్రీగా వెజ్ ఇదే. ఇక ఇది ఉన్న ఒక త్రీ ఫోర్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఏంటో తెలుసా? కళ్యాణ కట్ట.
గుడ్ మార్నింగ్ అండ్ ఇది నా డే త్రీ అన్నమాట. సో ఈరోజు నేను ఆల్రెడీగా వెళ్ళిపోతున్నాను. అండ్ మార్నింగ్ ఇప్పుడు ఎయిట్ అవుతుంది. ఒకటే వర్షం, మామూలు వర్షం కాదు ఇది. ఇక్కడి నుంచి ఏంటంటే నేను బై ఫ్రీ బస్ ఎక్కి అక్కడి నుంచి మన అలిపిరి మెట్టు కానీ లేకపోతే శ్రీవారి మెట్టు కానీ దిగుతా. ఆ నుంచి మళ్ళీ బై వాక్. ఎందుకు చెప్తున్నా అంటే క్లైమేట్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది. అది మనం కొంచెం ఆస్వాదించుకుంటా అప్పటికి వెళ్ళిపోదాం, తొందర ఏం లేదు. ఇక దిగడానికి ఎట్లానో రావడానికి ఎట్లా త్రీ ఫోర్ అవర్స్ ఉంది, దిగడానికి జస్ట్ ఒక వన్ అవర్ పడుతుంది అనుకుంటా. అలా దిగి టప్పటప్ప వెళ్ళిపోవచ్చు. సరే బయట చూపిస్తా వస్తున్నా చూడండి. ఇప్పుడు మార్నింగ్ టెన్ అవుతుంది, టెన్ కూడా ఇట్లా ఉన్నది. కరెక్ట్ టైంకి వచ్చిన ఆ వాతావరణం అసలు ఎట్లా ఉందంటే కూల్గా క్లైమేట్ హాయిగా ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ మన నోటిఫికేషన్ తీసుకోవచ్చు. మనం పద్మా నిలయం బాలాజీ బస్ స్టాండ్కి వెళ్ళాలి అంటే అటు సైడ్ ఉన్నది. మొత్తం బయట ఒకటే వర్షం, అసలు వర్షం తగ్గట్లే ఎంత చూసినా. చూద్దాం ఇంకొక వన్ అవర్ దాకా వెయిట్ చేద్దాం ఎట్లుంటుంది ఏం చేస్తాను. ఈ సిఆర్ఓ ఆఫీస్ పక్కన ఉన్నది సార్ ఇది. ఎంత కార్ పార్కింగ్, దీని అవతలనే మనకు ఫ్రీ బస్ కనబడుతుంది కదా, ఆ ఫ్రీ బస్ ఎక్కి మనం అక్కడ వెంగమ్మ సత్రం కూడా ఎక్కడైనా దిగాలి. చూద్దాం కొంచెం ముందుకు వెళ్తే ఎట్లుంటుంది ఏం కథ. మార్నింగ్ టైం ఉంది కదా, క్లైమేట్ మొత్తం కూల్, అసలు వెదర్ మొత్తం కూలే. అసలు ఇంత కూడా లేదు. పదకొండు అయితే దాదాపు పదకొండు చూసారు ఎట్లుందో మొత్తం బ్యాక్ సైడ్ చూడండి కదా, పదకొండు పదకొండు పదిహేను నిమిషాలు అట్లా అవుతుంది టైము. అంత అసలు కూల్ అసలు మొత్తం. ఇక నైట్ అయితే ఇక నాకైతే ఇక కరెంట్ కొంచెం దొరికింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇక వండుకుంటా వండుకుంటూ ఉండాల్సిందే. చూసారు కదా మొత్తం ఇంకెట్లున్నదా. కానీ అన్నిటికన్నా బెస్ట్ ఏందో తెలుసా, సూపర్ క్లైమేట్. అదొక మొత్తానికైతే బ్యాక్ టు రైల్వే స్టేషన్కి వచ్చినాం. తిప్పలవాడి చెప్తున్నా తిప్పలవాడి నడుచుకుంటా మన అలిపిరి మెట్టు ఎక్కిన ఆ నుంచి ఇప్పుడు పద్మావతి ఎక్స్ప్రెస్ ఉంది అనుకో వన్ అవర్లో డైరెక్ట్ వరంగల్ అయిపోయినట్టు. మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్, ఎదురుగా బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్. ఇంకొక రెండు మూడేళ్ళు ఇంకొక రెండు సంవత్సరాలు పడతాయి కావచ్చు, కానీ ఒక లెవెల్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. చూపిస్తా చూడండి ఒకసారి. అక్కడ ఒక ఎంట్రీ ఉన్నది కానీ ఎక్కడ అసలు ఇక్కడ ఎంట్రీ లేదు, మొత్తం ఒక రేంజ్ అయ్యేటట్టు ఉన్నది తిరుపతి రైల్వే స్టేషన్.
రేట్లు మాత్రం మామూలు లేవు, దారుణంగా ఉన్నట్టు దారుణంగా ఉన్నాయి. జస్ట్ ఒక ఇంతే ఉంటుంది ఫీ, అది దానికి ట్వంటీ రూపీస్ అట. విచిత్రానికి జీరో. ఇక్కడ రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. నాకు ఏందో అర్థమవుతలేదు మరి. ఎంత రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్ ఇక్కడ దాకా ఉన్నది. బా ఇప్పుడే చూడడానికి ఇంత అద్భుతంగా కనబడుతుంది కదా, ఇంకొక టూ ఇయర్స్ ఇద్దరు చూడాలి ఎట్లుంటుంది. ఇట్లా మన ఆనంగా లోపలికి వెళ్ళిపోయి ఓ మామూలు జనం కాదు అసలు, ఘోరంగా ఉన్నారు జనం.